శ్రీ గురుదేవ దత్త. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్మురాలు రాజమహేంద్రవరంలోని devudamma గారు. వీరు లక్ష్మీ నరసింహస్వామిని పూజించి ఆరాధించి స్వామి యొక్క అనుగ్రహానికి ప్రసన్నురాలై స్వామి వీరికి అనేక వరాలను ప్రదర్శించారు. నారద మహర్షి కలలో సాక్షాత్కరించి ఎన్నో వరాలను ఇచ్చారు. ఆ వరాలతోటి స్వామివారి నరసింహస్వామి వారు ఇచ్చినటువంటి వరాలతోటి ఈ రెండిటితోటి ఆమె అనేక గేయాలను పద్యాలను రచించి ఎంతోమంది జీవితాలను ఆర్తులను కష్టాలు తీర్చి జీవితం మొత్తం కూడా భగవంతుని సేవలో ప్రజలకు సేవ చేస్తూ అంకితం చేశారు. సాక్షాత్తు నరసింహస్వామి వారు ఈమె ఒంటిపైకి వచ్చి భక్తులు అడిగేటువంటి సమస్యలు అన్నీ కూడా వీరికి చెప్పుకుంటూ ఉంటే స్వామి వీరి రూపంలో అంటే అమ్మ రూపంలో వీరి ప్రశ్నలకు సమాధానం చెప్పేవారు. devudamma గారు నైవేద్యం పెడితే ఆ నైవేద్యంలో పండ్లు వీటన్నిటిలో కూడా దైవిక చిహ్నాలు, స్వామి యొక్క చేతి గుర్తులు అన్నీ కూడా కనిపిస్తూ ఉండేవి. బంధువులు, భక్తులు, పరిచితులు, అతిథులు అందరినీ కూడా సమానంగా చూసుకుంటూ అందరి కష్టాలు ఆ భగవంతుని అనుగ్రహంతో తీరుస్తూ ఉంటుంది. కాబట్టి వీరిని అందరూ devudamma అని పిలవడం మొదలుపెట్టారు. మరి వీరు చేసిన సాధన ఏమిటి, తల్లిదండ్రులు ఎవరు, ఎక్కడ జన్మించారు, వీరి అసలు పేరు ఏంటి, భర్త, ఈ కుటుంబ వివరాలు, ఇంకా అమ్మ యొక్క సాధన గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. యోగములు అనేక విధాలు. అందులో మంత్రయోగం ఒకటి. మంత్రోపాసన శ్రద్ధాభక్తులతో చేసి మంత్ర అధిష్టాన దైవతాన్ని ప్రసన్నం చేసుకుంటే సర్వ అభీష్టాలు నెరవేరి ఇహ పర లోకాలు చూసుకున్నవారు చూసినవారు ఎంతోమంది ఇలా సాధన చేసిన పుణ్యాత్ములు ఎంతోమంది ఉన్నారు. భగవంతుడు ఒక్కడే కానీ అతని యొక్క నామరూపాలు చాలా ఉన్నాయి. ఏ నామరూపాన్ని ఆరాధించినా అది భగవద్ ఆరాధనే అవుతుంది. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తున్నారు, మానవులందరూ ఎల్లప్పుడూ తన మార్గాన్నే అనుసరిస్తారని, ఎవరు ఏ విధంగా ఆశ్రయిస్తే వారిని ఆ విధంగానే అనుగ్రహిస్తానని, కర్మఫలాలు ఆపేక్షిస్తూ ఇతర దేవతలని ఆరాధించే వారికి కూడా శీఘ్రంగానే ఫలప్రాప్తి కలుగుతుంది అని భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పారు. తమ కోసం కాక ఇతరుల మేలు కోసం భగవద్ ఆరాధన చేసేవారికి, భగవద్ అనుగ్రహం చే అనుగ్రహం పొందిన వారికి సదా ఎల్లప్పుడూ ఆ భగవంతుడు తోడుంటారు అని చెప్తున్నారు. ఇలా ఇతరుల మేలు కోసం జీవించిన వారిలో devudamma గారు ఒకరు.
మరి ఈ మంత్రయోగం కూడా భగవంతుని అనుగ్రహం చేతనే లభిస్తుంది. దాని సూచనలు బాల్యంలోనే గోచరిస్తాయి అని చెప్పటానికి devudamma జీవితం ఒక ఉదాహరణ అని చెప్పి చెప్తున్నారు. భారద్వాజ గోత్రులు మంజులూరి సుందర శివరావు గారు ఎక్సైజ్ శాఖలో ప్రభుత్వ ఉద్యోగి. ఆయన భార్య లక్ష్మీ నరసమ్మ గారు. devudamma గారి తల్లిదండ్రులు వీరిద్దరు. వీరు ప్రభుత్వ ఉద్యోగానికి స్థిర నివాసం ఉండదు. ప్రభుత్వం వారు ఎక్కడెక్కడికి పొమ్మంటే అక్కడికి పోయి ఉద్యోగం నిర్వహిస్తూ ఉంటారు. మొదటి కాన్పు పుట్టింటిలో జరగడం ఆచారం కాబట్టి లక్ష్మీ నరసింహ గారు తన యొక్క పుట్టిల్లైనటువంటి తూర్పుగోదావరి జిల్లా ఆలమూరులో ఆనందనామ సంవత్సరం మార్గశిర శుద్ధ షష్ఠి సోమవారం రోజు నవంబర్ ఇరవై మూడు పంతొమ్మిది వందల పద్నాలుగు నాడు devudamma గారు జన్మించారు. తల్లిదండ్రులు పెట్టిన పేరు వీరికి వీరి యొక్క ఇష్ట దైవాన్ని అనుసరించి ఇష్టదేవత యొక్క పేర్లు కలిసి రావాలని చెప్పేసి శ్రీ ఆదిలక్ష్మి కామేశ్వరి అని చెప్పి పేరు పెట్టారు. అమ్మ చిన్నప్పుడే వారి యొక్క అరికాళ్ళలో పద్మాలు, నక్షత్రాలు, ఎడమ చెవిలో పెద్ద పుట్టుమచ్చ అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించాయి. ఈమె సాధారణ శిశువు కాదు అని చెప్పేసి అందరూ అనుకున్నారు. ఇక అమ్మకి devudamma గారికి ఐదేళ్ల వయసు వచ్చేసింది. తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఈ ఉద్యోగం రీత్యా వారి ప్రభుత్వ ఉద్యోగం కాబట్టి తండ్రి గారు ఆ ఊరికి అటు ఇటు ట్రాన్స్ఫర్ అవుతుంది కాబట్టి devudamma గారిని అంటే శ్రీ ఆదిలక్ష్మి కామేశ్వరి గారిని వారి యొక్క పినతండ్రి గారి ఇంట్లో ఉంచారనమాట. అమ్మ చిన్నతనంలోనే దైవీభూతులు ప్రకటించేవారు. ఇంట్లో పిండి వంటలు చేసి ఇష్ట దైవతానికి నైవేద్యం పెట్టకముందే అమ్మకి పెట్టాలి, లేకపోతే ఏదో ఒక అరిష్టం జరిగేదంట. బాజా భజంత్రీలు మేళతాళాల చప్పుడన్ని వినపడగానే ఆమెకు దేవతావేశం వచ్చి తన్మయురాలు అయ్యేది. ఆదిలక్ష్మి కామేశ్వరి ఎనిమిదవ ఏట తన తల్లిదండ్రులు నర్సీపట్నంలో ఉండగా చూడటానికి అక్కడికి వెళ్ళింది. అక్కడ అంటే ఈ నర్సీపట్నంలో మహాబలిపీఠం అనే ఒక దేవాలయం ఉందంట. ఈ దేవాలయంలో ఉత్సవాలు జరిగేటప్పుడు అక్కడ ఉన్నటువంటి అమ్మవారికి దూరం నుండి భక్తులు బూరెల దండ అమ్మవారి ఒడిలోకి విసిరేస్తారు. ఇక్కడ ఈ గ్రామీణులు ఎంతమంది బూరెల దండ విసిరేసినా ఒక్కటి కూడా అమ్మవారి ఒడిలో పడలేదు. కానీ ఎనిమిదేండ్ల అమ్మ బూరెల దండ విసిరితే అది వెళ్ళి అమ్మవారి ఒడిలో పడుతుంది. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ గ్రామవాసులందరూ కూడా అది చూసి ఆశ్చర్యాన్ని పొందుతారు. మొదట వారి తండ్రి గారికి నర్సీపట్నంలో జాబ్ ఉండి వాళ్ళ పిన్న తండ్రి గారి ఇంట్లో పాపను ఉంచారు కదా. ఇప్పుడు వారి యొక్క తండ్రి గారికి నర్సీపట్నం నుండి రాజమండ్రికి బదిలీ అయింది. ఇక అమ్మ వారి యొక్క తల్లిదండ్రుల దగ్గర ఉండిపోయింది. అమ్మకి తొమ్మిదేళ్ల వయసు రాగానే పొనుగుపాటి సత్యనారాయణ గారితో వివాహం జరిగింది.
సత్యనారాయణ గారు బిఏ పూర్తి చేసి మద్రాసు లా కాలేజీలో అక్కడ వారి చదువు పూర్తి చేసిన తర్వాత వారికి పోస్ట్ ఆఫీస్లో ఉద్యోగం వచ్చింది. ఆ ఉద్యోగం మీద ఆయన అటు ఇటు ట్రాన్స్ఫర్ అయి తిరుగుతూ ఉండేవారు. అలా తిరుగుతూ మళ్ళీ వారు పంతొమ్మిది వందల ముప్పై ఐదు సంవత్సరంలోనే రాజమండ్రికి బదిలీ అయ్యారు. ఈ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నుండి మైలవరపు కోటయ్య శ్రేష్ఠి గారి ఇంట్లో అద్దెకుంటున్నారు. ఈ మైలవరపు కోటయ్య గారి కుమారుడు సత్యనారాయణ శ్రేష్ఠి. వీరి యొక్క భార్య పేరు రాజ్యలక్ష్మమ్మ గారు. ఈ రాజ్యలక్ష్మమ్మ గారు యోగలక్ష్మీ నరసింహస్వామి వారు ఈమె గారికి, రాజ్యలక్ష్మి గారికి ఎప్పుడు స్వప్న దర్శ సందర్శనాలన్నీ ఇస్తూ ఉండేవారు. రాజ్యలక్ష్మమ్మ గారు అనేక మహిమలు చూపేవారు. లక్ష్మీ నరసింహస్వామి గారు రాజ్యలక్ష్మి గారి ఒంటి మీదకి ఆవహించేవారు. ఒకసారి రాజ్యలక్ష్మమ్మ గారు ఆదిలక్ష్మి కామేశ్వరమ్మ గారిని పేరంటానికి పిలుస్తారు. ఈ పేరంటానికి అమ్మ వెళ్తారు. వెళ్తే అక్కడ నరసింహస్వామి రాజ్యలక్ష్మమ్మ గారి ఒంటి మీదకి వచ్చి యోగాసనాలన్నీ వేస్తూ ఒక యోగ ప్రదర్శన చేస్తారనమాట. అది చూసి అందరూ పులకించిపోతారు. అమ్మ ఇంటికి వచ్చి వారి భర్త అయినటువంటి సత్యనారాయణ గారికి ఈ విషయం అంతా చెప్పి చాలా ఆనందపడిపోతారు. అప్పుడు ఆయన చెప్తారు, ఈమెకి దైవకృప కలుగుతుందేమో అని చెప్పి చెప్తారు. అప్పుడు ఇంతకు పూర్వమే సత్యనారాయణ గారు ఒక ఆపదలో చిక్కుకుంటారు. వాళ్ళ మిత్రుడు ఎవరో అప్పు తీసుకుంటే ఈయన గారు షూరిటీకి చెప్తారు, పెడతారు సంతకం. కానీ అది ఆయన డబ్బు చెల్లించలేకపోతే ఆ డబ్బులు ఈయన గారు కట్టాల్సి వస్తుంది. అప్పుడు అమ్మని అడిగితే ఇబ్బంది ఏం లేదు, ఒక ఆరు నెలల్లో ఇదంతా సాల్వ్ అయిపోతుంది అని చెప్తారు. అమ్మ చెప్పిన విధంగానే ఆరు నెలల తర్వాత ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోయి వాళ్ళ స్నేహితుడు ఆ డబ్బు తీసుకొని వచ్చి మళ్ళీ సత్యనారాయణ గారికి ఇస్తారు. అమ్మకి ఇదంతా చూసి తను కూడా ఇలా పూజ చేసుకోవాలి, ప్రజల యొక్క కష్టాలను తీర్చాలి అనే కోరిక వచ్చి రాజలక్ష్మమ్మ గారి దగ్గరకు వచ్చి ఎలా ఆరాధించాలి లక్ష్మీ నరసింహస్వామి వారిని అని చెప్పేసి అడుగుతారు. రాజలక్ష్మమ్మ గారు అలా ఏ ఏం చేయాలని చెప్పి నరసింహస్వామిని అడిగి ఆయన యొక్క పర్మిషన్ తీసుకొని స్వామివారు రాజలక్ష్మమ్మ గారు అమ్మకి ఒక స్వామివారి చిత్రపటం ఇచ్చి ఆరాధన అధికారం ఇస్తారు స్వామివారి ఆజ్ఞ ప్రకారం. ఆ రోజు నుండి ఆదిలక్ష్మి కామేశ్వరి గారి ఎడ నరసింహస్వామి గారు ప్రసన్నుడై అనేక మహిమలు ప్రదర్శించసాగారు. అమ్మగారు సమర్పించే నైవేద్యం, పండ్లు మొదలైన వాటిపై స్వామి యొక్క గుర్తులు కనపడేవి devudamma గారికి. ఆదిలక్ష్మి కామేశ్వరి సత్యనారాయణ దంపతుల సంతానం ఆరుగురు. వీరిలో మొదటి పిల్లాడు వెంకట్రావు గారు. ఈ వెంకట్రావు గారు సమయాన్ని కాలక్షేపం చేస్తూ ఆటపాటలతో ఎప్పుడూ ఉంటారు. అయితే ఒకరోజు మార్గశిర శుద్ధ షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి రోజు పద్దెనిమిదేండ్ల వయసు గల ఒక అందమైన ఒక వైష్ణవ యువకుడు నారద మహర్షి గారు ఉదయం తొమ్మిది గంటలప్పుడు వీళ్ళ ఇంటికి వచ్చి తలుపు తడతారు. నారద మహర్షి అమ్మ తలుపు తీసి అడిగితే తాను వెంకట్రావు స్నేహితుడును అని చెప్పి చెప్తారు.
వెంకట్రావు ఇంటి వెనుక నుండి రాగానే ఈ యువకుడు వెంకట్రావును గట్టిగా మందలించి జందం వేసి బొట్టు పెట్టి గాయత్రి మంత్రం చెప్పి బ్రాహ్మణ ధర్మం బోధించాడు. అంటే నారదుల వారు వీరి కుమారుడైనటువంటి వెంకట్రావు గారికి ఆటపాటలతో కాలం గడుపుతున్నాడని చెప్పి సాక్షాత్తు నారద మహర్షి గారు వచ్చి గాయత్రి మంత్రోపాసన చేసి జందం వేస్తారనమాట. తానై అడిగి అమ్మగారి ఆతిథ్యం పొంది అదృశ్యమయ్యాడు ఆ వ్యక్తి. ఇక అమ్మ సాయంకాలం వారి భర్త ఆఫీస్ నుండి రాగానే ఈ అద్భుతం చెప్తారు. సత్యనారాయణ గారు ఆశ్చర్యపోతారు. అమ్మ గొప్ప పతివ్రత, భర్త గారి అనుమతి తీసుకోకుండా ఆమె తన ఇల్లు దాటిపోదు.
ఆధ్యాత్మికత విశేషాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇలా ఉండగా ఒకరోజు అమ్మగారికి కలలో ఒక వృద్ధ వైష్ణవుడు వచ్చి తన ఇంటి యొక్క తలుపు తడతాడు.
Gurudeva Datta audios, Gurudeva Datta audios.
కలలో పిల్లలు చదువు చెప్పడానికి వచ్చాను అని చెప్పి ఆ యువకుడు చెప్తాడు. ఇంటి యజమాని గారు లేరని అమ్మ అంటే వచ్చేదాకా ఉంటాను అని చెప్పేసి ఇల్లంతా కలియ తిరుగుతూ పూజాగృహం ముందు నిలబడ్డాడు. ఇంతలో పెరటి వాకిళ్ళ నుండి భర్త సత్యనారాయణ గారు పిలుపు వినబడి తలుపు తీయటానికి అమ్మ వెళుతూ ఉండగా ఆగంతకుడైన ఆ వృద్ధ వైష్ణవుడు ఆరాధ్యమూర్తి ఘటికాచల నృసింహమూర్తిలో లీనమైపోయాడు. అమ్మకు మెలకువ కలిగింది. తన స్వప్న వృత్తాంతం అంతా కూడా భర్తకు చెప్తుంది. ఇదంతా నృసింహస్వామి అనుగ్రహం ద్వారా లభించింది అని చెప్పేసి ఆ దంపతులిద్దరూ సంబరపడిపోతారు. సత్యనారాయణ గారికి మద్రాసుకు బదిలీ జరిగింది. అమ్మగారు మాత్రం పిల్లలతో రాజమండ్రిలోనే ఉంటూ నృసింహస్వామిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తూ ఉన్నారు. నిత్య నైవేద్యంలో స్వామివారి చిహ్నాలు కనబడేవి. ఒకనాడు అమ్మగారి కలలో నారద మహర్షి వచ్చి పూజలు అందుకొని నీకు సర్వదేవతా దర్శన శక్తిని, సంతారక సర్వదేవతా మంత్రభుక్తిని, గేయ రచనా శక్తిని భగవద్ ఆదేశం ప్రకారంగా ఇస్తున్నాను అంటూ ఆయా మంత్రాలు బోధించి చర్మకాలంలో పఠించదగిన రెండు పద్యాలు కూడా నారద మహర్షి గారు ఆమె కలలో చెప్తారు. ఇంకా ఇంతకు పూర్వం పోతనకు త్యాగరాజుకు ఇచ్చినట్లే నీకు కూడా స్వరార్ణవం ఇస్తున్నాను, నీవు గేయ రచనలు చేసి స్వయంగా తరించు, ఇతరులను తరింపచేయి అంటూ నారదుల వారు అంతర్హితులయ్యారు. అప్పటి నుండి అమ్మ సమస్త దేవతా ఆవాహనము, ఆసువుగా గేయ పద్య రచనా పాటవం, ఆర్తుల రోగాలు మొదలైన వారి కష్టాలు అందరి కూడా విని స్వామివారికి తెలియచేసి ఆ భగవంతుని అనుగ్రహంతో బాధలు తొలగించే శక్తి అమ్మకి అలవడింది. అమ్మను అందరూ అప్పటి నుండి devudamma అని భక్తితో సేవించేవారు. ఒకరోజు సత్యనారాయణ గారు వారి యొక్క అత్తగారు లేనటువంటి కాకినాడకు వెళ్తారు. అక్కడ అమ్మవారి ఆరాధనా ఉత్సవం జరుగుతూ ఉంటుంది. అమ్మ ధ్యానంలో ఉంటారు. నృసింహస్వామి devudamma శరీరం పైకి వచ్చి సత్యనారాయణ గారిని నీకు ఏం కావాలి అంటే జన్మ తరి అంటే ఈయన చెప్తున్నారు, నాకు జన్మ తరించే వాక్కులు కావాలని చెప్పేసి స్వామికి చెప్తారు. తత్క్షణమే అమ్మ ఆసువుగా జగన్నాథ స్వామి అవతార వైభవాన్ని వర్ణిస్తూ మా జన్మ తరింపవా అనే దీర్ఘమైన గేయాన్ని పాడతారు. సత్యనారాయణ గారికి పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరం yeluru పోస్టల్ ఇన్స్పెక్టర్గా బదిలీ జరిగింది. ఆయన సకుటుంబంగా ఏలూరులో ఉండటం చేత అమ్మగారి మహిమలు ఏలూరులో కూడా బాగా వ్యాప్తి చెందాయి. అమ్మ పిలిస్తే నరసింహస్వామి వారు పలికేవారు. ధ్యానంలో కూర్చుండగానే దేవుడమ్మను ఆవహించి అభీష్టాలు నెరవేర్చేవారు. ఒకసారి అమ్మ ధ్యానంలో ఉండగా, అమ్మకు అసలు చదువు రాదు, అమ్మ ధ్యానంలో ఉంటారు. నరసింహాచార్యులు అనే ఒక వ్యక్తి వచ్చి ప్రహ్లాద ప్రోక్తమైన నరసింహ ధ్యాన శ్లోకాలు చదివి వాటి యొక్క తాత్పర్యాన్ని చెప్పమని అమ్మను ప్రార్థిస్తాడు. అమ్మ అంతగా చదువుకోలేదు. నరసింహస్వామిని ధ్యానించగానే స్వామి ఆమెను ఆవహించారు. ఆవహించి devudamma బీజ సంపుటిలో ఉన్న ఆ పదమూడు కఠినమైన శ్లోకాలను నలభై మూడు నిమిషాల్లో మృదు మధురమైన తెలుగు భాషలో వ్యాఖ్యానించి శ్రోతలందరినీ ముగ్ధులను చేసింది. devudamma ఏలూరులో ఉండగా సికే రంగాచార్యులు ఆయన భార్య సరోజమ్మ గారిని సేవించేవారు. అమ్మని సేవించేవారు వీరిద్దరు ఏలూరులో ఉన్నప్పుడు. సత్కాలక్షేపాలు జరిపేవారు. సరోజమ్మ విశ్రాంతి సమయంలో devudamma గారికి ఆంధ్రప్రభ వార్తాపత్రికలోని ఆధ్యాత్మిక వ్యాసాలన్నీ కూడా ఈమె చదివి devudamma గారికి వినిపించేవారు. ఇలా ఒకరోజు చదువుతూ ఉండగా సరోజ గారు ఆంధ్రప్రభలో వచ్చినటువంటి వ్యాసాలు వస్తూ ఉంటాయి కదా, ఆ వ్యాసాలలో మధునారసింహ క్షేత్రం గురించిన ఒక వ్యాసం వినిపిస్తూ ఉంటారు సరోజ గారు అమ్మగారికి. ఆ వ్యాసం చదవటం పూర్తి కాకముందే devudamma గారి చేతిలో నుండి బొట్లు బొట్లుగా తేనె పడి అరచేయంతా కూడా నిండిపోయింది. అమ్మ ఆ తేనెను ఒక పాత్రలో భద్రపరిచింది. సత్యనారాయణరావు గారు క్యాంపు నుండి తిరిగి రాగానే వారికి అమ్మ చెప్పింది. ఆయన ఆ తేనెను చూశారు. ఆ తెల్ల అది ఎలా ఉంది తేనె? తెల్లగా గులాబీ పూల వాసనతో గుబాలిస్తూ ఉన్నదంట. తింటే అమృతోపమానంగా ఉంది. ఇలా మధునారసింహ క్షేత్రంలో స్వామివారి మూర్తిపై నిరంతరం తేనె బొట్లు బొట్లుగా పడుతూ ఉంటుందంట. అమ్మ ఆ వ్యాసం చదువుతూ ఉన్నారు కదా సరోజమ్మ గారు, devudamma గారికి ఇలా స్వామి ఆవహించి అక్కడ ఆ క్షేత్రంలో పడినట్టుగానే తేనె బొట్లు బొట్లుగా పడింది. ఆ వ్యాసం పూర్తిగా చదివి వినిపించి మధుప్రసాదం అందరికీ వినియోగం చేశారు. నారద మహర్షి ఎందుకు ఇలా జరిగిందంటే, నారద మహర్షి గారి ఉపదేశం ప్రకారం అమ్మ సకల దేవతలను ప్రత్యక్షం చేసుకునేది. సర్వకాల సర్వావస్థల్లో కూడా ఘటికాచల యోగ నరసింహస్వామి స్వరూప రూప విభావాదులన్నీ కూడా తాము అనుభవిస్తూ devudamma గారు భక్తులందరికీ కూడా ఆరాధ్యమూర్తి అయ్యారు.
వీళ్ళకి వాళ్ళకి అని ఎవరికి అలా కాకుండా అందరికీ చుట్టాలని, బంధువులని, భక్తులని, పరిచితులని, తెలిసిన వారు తెలియని వారిని అందరినీ కూడా, అన్ని మతాల వారిని కూడా సమానంగా ఆదరించి వారి కష్టాలన్నింటినీ కూడా విని భగవంతుని అనుగ్రహంతో వారి కష్టాలను నెరవేర్చేది. వీరి యొక్క ఇల్లు ఒక దైవ మందిరంగా అయిందనమాట. devudamma గారు భారతదేశంలోని పవిత్ర క్షేత్రాలన్నింటినీ దర్శించి తనను నమ్మిన వారికి భగవంతుని అనుగ్రహంతో సమస్త శుభాలను కూర్చి ప్లవనామ సంవత్సరం ఆషాఢ శుద్ధ పాడ్యమి గురువారం జూలై పదమూడు పంతొమ్మిది వందల అరవై ఒకటవ సంవత్సరం yeluru లో దేహం చాలించారు. ఒక గృహిణికి, ఒక ఇల్లాలికి భగవత్కృపకు పాత్రురాలై ఇతరులను పాత్రులను చేసిన ఒక మహాపతివ్రతకు శాస్త్రోక్తంగా అంత్యక్రియలు జరిగాయి. సత్యనారాయణ గారు నిరాడంబరులు. ఆయన సొంతంగా ఇల్లు కూడా కట్టుకోలేదు. ఆయన జనవరి ఇరవై ఏడు పంతొమ్మిది వందల అరవై ఆరు ఉదయం పరమపదించారు. అప్పటికి ఆయన వయసు అరవై ఏళ్ళ పద్నాలుగు రోజులు. ఉన్నన్నాళ్ళు అద్దె ఇంట్లోనే ఉన్నారు. devudamma పుట్టినది సుబ్రహ్మణ్య షష్ఠి నాడు. అమ్మ పటానికి అష్టోత్తర శతనామావళితో పూజ చేయడం పరిపాటి. అది ఈనాటికి కూడా జరుగుతూ ఉన్నది. అమ్మను తెలిసిన వారందరూ కూడా ఆ పూజలో పాల్గొంటూ ఉంటారు. వీరి యొక్క అష్టోత్తరం కూడా ఎలా రాశారంటే, అమ్మ చేసినటువంటి లీలలు, భక్తులను కాపాడిన వైనం ఇవన్నీ ఉన్నాయి కదా, వీటిని అనుగుణంగా తీసుకొని అమ్మ యొక్క అష్టోత్తరాన్ని రచించారు. ఈ అష్టోత్తరంలో అమ్మ లీలలు వస్తూ ఉంటాయన్నమాట. ఆ తర్వాత devudamma గారు పంతొమ్మిది వందల అరవై ఒకటి సంవత్సరాల పరమపదించిన తర్వాత ఈ స్వామివారు ఘటికాచల నరసింహ స్వామివారు అమ్మవారి యొక్క రెండవ కూతురైనటువంటి రెండవ సంతానమైనటువంటి అలివేలు మంగతాయారు ఒంటి మీద కూడా వచ్చేవారు. ఈమెను కూడా అందరూ devudamma అని పిలిచేవారు. ఈమె గారు ఫిబ్రవరి ఇరవై ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఒకటో రోజు తొంభై ఒకటో సంవత్సరం పరమపదించారు. ఇక్కడ అమ్మ చేసినటువంటి లీలలు, భక్తుల యొక్క అనుభవాలన్నీ కూడా ఉన్నాయి. మీరు శ్రీ ఘటికాచల యోగలక్ష్మి నరసింహ సంసేవిని, శ్రీమతి అమరజీవి లోకమాతృక ఆదిలక్ష్మికా పరమేశ్వరి, ఆదిలక్ష్మి కామేశ్వరి అష్టోత్తర శతనామావళి అనే గ్రంథం ఉంది. ఇందులో అమ్మ యొక్క లీలలు, అనుభవాలు, అమ్మ యొక్క అష్టోత్తర శతనామావళి అన్నీ కూడా ఉన్నాయి. ఈ గ్రంథాన్ని చదివితే మీకు వివరాలన్నీ కూడా పూర్తిగా అమ్మ గురించి ఇంకా బాగా తెలుసుకోవచ్చు. దీని యొక్క ప్రచురణకర్త రామనాథ శ్రేష్ఠి గారు, yeluru. స్వస్తి. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు, నా పాదాభివందనం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథలు, ఇలా ఎందరో మహానుభావుల గురించి, యోగుల గురించి, అవధూతల గురించి, ఋషుల గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టగలరు. Sri Guru DevaDatta Audios మీకు నచ్చితే షేర్ చేయండి.
జయ గురుదేవ దత్త. దత్తార్పణం. మీ జీవని.